భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రంలో మహనీయుల విగ్రహ నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో పాల్గొన్న కమిటీ కన్వీనర్ డాక్టర్ కలివెల ఎలీషా కుమార్ మాట్లాడుతూ.
జ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి మహోత్సవాల సందర్భంగా ప్రపంచంలోని ప్రజలందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సీతారాంపురం మండల కేంద్రంలో మహనీయుల విగ్రహాల నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి వేడుకలు జరిగాయి. కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాష్ట్రానికో ఒక దేశానికే కాకుండా ప్రపంచ దేశాలలో ఐక్యరాజ్య సమితి గుర్తింపుతో ఆయన బర్త్డేను ఒక జ్ఞాన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మరి అంతటి గొప్ప మేధావి పుట్టినరోజు జరుపుకోవటం మన పూర్వజన్మ సుకృతం ఫలితమని అనుకోవాలి. ఎందుకంటే ఎన్నో రకాల కులాలు, మతాలు, సంస్కృతులు, సంప్రదాయాలు ఉన్న ఈ దేశాన్ని ఏకతాటిపై నడిపించటానికి ఎన్నో దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి ఈ దేశానికి ఎలాంటి రాజ్యాంగం అయితే సరిపడుతుంది అని అలాంటి దృఢమైన రాజ్యాంగాన్ని మనకు అందించిన మహామేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన పుట్టకపోయి ఉంటే ఈ దేశం కులాల నిచ్చెన మెట్ల మధ్య కొన్ని కోట్ల మంది నలిగిపోయి ఉండేవారు. ఆయన కానీ రాజ్యాంగం రాయకపోయి ఉంటే ఈ దేశం ఒక వంద సంవత్సరాల వెనకబడి ఉండేది. ఆయన కాని ప్రణాళికలు ఇవన్నీ ఇవ్వకపోతే భాక్రానంగల్ ప్రాజెక్టులు ఇలాంటివి ఉండేటివి కాదు. ఆయన ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ అనే ఒక గ్రంథాన్ని, ఒక థీసిస్ని రాయకపోయి ఉంటే రిజర్వ్ బ్యాంక్కి కూడా మన దేశంలో ఏర్పాటుకు చాలా ఆలస్యమై ఉండేది. అంటే ఈ దేశ అభివృద్ధిలో, ఈ దేశ మనుగడలో తన యొక్క భాగస్వామ్యం, తన కాంట్రిబ్యూషను ఎంతో ఉంది. కాబట్టి కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం బడుగు బల బడుగు బలహీనుల ఆశాజ్యోతే కాదు, ఈ దేశానికి, ఈ భారత జాతికి ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో అంబేద్కర్ను తక్కువగా కొంతమంది చూడవచ్చు, కానీ ప్రపంచ దేశాలలో నంబర్ వన్ జ్ఞానిగా ఆయన విస్తరిస్తూ ఉన్నాడు. రాబోయే కాలంలో ఆయనకు గుడులు గోపురాలు కూడా కట్టే పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. మరి ప్రపంచ దేశాలను గుర్తిస్తున్న ఆయనకు ఈరోజు సీతారాంపురం మండలంలో మహనీయుల విగ్రహ నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన ఈ జయంతి వేడుకలకు ఈ మీ ముందు మాట్లాడటానికి సంతోషిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.